హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే మనం 8th class 2nd lesson అయిన మాతృభూమి గురించి అయితే తెలుసు. క్లాస్ 2nd lesson వచ్చేసి మాతృభూమి, ప్రక్రియ వచ్చేసి కథానిక, ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి, కుటుంబ విలువలు అనమాట. చూడండి, కథానిక, కథ, కథానిక ఈనాడు పర్యాయ పదాలుగా వాడుతున్నారు. కథానిక వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. క్షుప్తత దీని లక్ష్యం. క్షుప్తత దీని లక్ష్యం అనమాట. చెప్పదలుచుకున్న విషయం పాఠకుల హృదయాన్ని హత్తుకునేలా చేస్తుంది. పాత్రలు, నేపథ్యం, కథనం, జీవిత వాస్తవికత చిత్రణ కథానిక ప్రక్రియలో ముఖ్య భాగాలన్నమాట. ఇందులో ఏముండాలి? పాత్రలు ఉండాలి, నేపథ్యం ఉండాలి, కథనం ఉండాలి, జీవిత వాస్తవికతకి దగ్గరగా ఉండాలన్నమాట. ఉంటే అది కథానిక. ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి అనమాట. మనకు మాతృభూమి అంటేనే మనకు అర్థమైపోయింది అక్కడ దేశభక్తి అని చెప్పేసి. ప్లస్ ఇంకోటి ఏంటంటే కుటుంబ విలువలు అనమాట. ఇక్కడ చూడండి, చదవండి, ఆలోచించి చెప్పండి. వసుధ అంటుందన్నమాట, తాతయ్య పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావు? తాతయ్య, ఈరోజు జనవరి 15 జాతీయ సైనికుల దినోత్సవం కదా, ఆ వేడుకల్లో పాల్గొనడానికి వెళ్తున్నానమ్మా. వసుధ, తాతయ్య ఎందుకు జాతీయ సైనికుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం? తాతయ్య, మన దేశాన్ని ప్రజల్ని కాపాడడానికి ఎందరో సైనికులు తమ జీవితాలను ప్రాణాలను త్యాగం చేశారు. వారిని స్మరించుకోవడానికి, అభినందించడానికి, సేవలను గుర్తు చేసుకోవడానికి ఈ జాతీయ సైనికుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారమ్మా. వసుధ, సైనికులు అలాంటి త్యాగాలు ఎందుకు చేస్తారు తాత? తాతయ్య, కన్న తల్లి ఉన్న ఊరు స్వర్గం కంటే గొప్పవి. సైనికులు మాతృభూమి కోసం ప్రకృతి వైపరీత్యాల నుంచి ప్రజల ప్రాణాలను కాపాడడం కోసం తమ ప్రాణాలను సైతం అర్పించడానికి వెనుకాడరు. మనం కూడా వారి అడుగుజాడల్లో నడవాలి. వసుధ, అయితే తాతయ్య నేను కూడా వస్తాను, వెళ్దాం పదండి. నెక్స్ట్ ఉద్దేశం, విద్యార్థులు దేశరక్షణకు అహర్నిశలు పాటుపడే సైనికుల సేవలను గుర్తించాలని, తద్వారా స్ఫూర్తిని పొంది దేశసేవకు పూనుకోవాలని ఈ పాఠం ఉద్దేశం. అంటే ఏంటి? విద్యార్థులు దేశరక్షణకు అహర్నిశలు కూడా పాటుపడే సైనికుల యొక్క సేవలను వాళ్ళు ఏం చేయాలి? గుర్తించాలి. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని వాళ్ళు కూడా ఫ్యూచర్లో దేశరక్షణ కోసం సైనికులుగా మారాలని చెప్పడమే ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం అనమాట. నెక్స్ట్ చూడండి, రచయిత్రి పరిచయం అనమాట. ఎవరిమే? పవని నిర్మల ప్రభావతి అనమాట. ఈమె జననం వచ్చేసి 1933, మరణం వచ్చేసి 2015 అనమాట. చూడండి, పవని నిర్మల ప్రభావతి గారు ప్రకాశం జిల్లా ఒంగోలులో జన్మించారు. వెంకట నరసింహారావు, సరస్వతమ్మ వీరి తల్లిదండ్రులు. భర్త పేరు శ్రీధర్రావు. ఈమె చదివింది 10వ తరగతి అయినా చేయి తిరిగిన రచయిత్రి. అనాథ, ఎదలో ముళ్ళు, స్త్రీ, నాగరికత నవ్వుతోంది మొదలైన 7 సుప్రసిద్ధ కథా సంపుటాలు, ఉదయకిరణాలు, శాపగ్రస్తులు, రాలిన పువ్వు మొదలైన 17 నవలలు ఈమె కలం నుంచి జాలువారాయి. ప్రస్తుత పాఠం కథానిలయం నుంచి గ్రహింపబడింది. రచన ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను. ఇక్కడ ఒక స్త్రీ ఉన్నారనమాట. ఆవిడ ఎవరు? ఒక అనాథ అనమాట. ఆవిడ ఎక్కడ నడుస్తుంది? ఒక నగరంలో నడుస్తుంది. నడుస్తుంటే ఆమె కాళ్ళలో ముళ్ళు గుచ్చుకుందనమాట. సో ఒక స్త్రీ, ఒక అనాథ స్త్రీ ఒక నగరంలో నడుస్తుంటే ఆమె కాళ్ళలో ఒక ముళ్ళు గుచ్చుకుందనమాట. ఇది ఏంటంటే మనం ఈ కథా సంపుటాలు అనమాట. ఇది కోడివాడు. నెక్స్ట్ ఉదయ కిరణాలు, శాపగ్రస్తులు, రాలిన పూలు మొదలైన 17 నవళ్ళు. ఈ నవళ్ళు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఉదయ కిరణాలు, ఉదయం ఎలా పువ్వులు ఎలా ఉంటాయంటే చాలా సూర్యకిరణాల వల్ల చాలా ఫ్రెష్గా అయితే మనకి వికసిస్తాయి అన్నమాట. సాయంత్రానికి అవి ఎలాగైపోతాయి అన్నమాట పువ్వులు. అంటే బాగా ఎండ ఎక్కువైపోతే అవి ఏమవుతాయంటే వేసవకాలంలో పువ్వులు వళ్ళిపోయి రాలిపోతాయి అన్నమాట. ఇలాంటి 17 నవళ్ళు అనమాట. ఈమె కలం నుంచి జాలువారాయి. గుర్తుపెట్టుకోండి. కథలేంటి? ఒక అనాథ స్త్రీ ఒక నగరంలో నడుస్తుంది, ఆవిడ కాల్లో ములుగుచ్చుకుందనమాట. కానీ నెక్స్ట్ ఇంకోటి ఏంటి, నవలలు ఎలాగా ఉదయాన్నే వచ్చి ఈ సూర్యకిరణాల వల్ల పువ్వులు వికసిస్తాయి. కానీ సాయంత్రానికి పువ్వులు ఎలా అయిపోతాయి? వాడిపోతాయి అన్నమాట, రాలిపోతాయి. అంటే బాగా ఎండ వేడి ఎక్కువగా ఉండటం వల్ల అవి ఏమైపోతాయి అంటే వాడిపోతాయి అనేవి నవళ్ళు అనమాట. ఇలా కోడివడుగా గుర్తుపెట్టుకోండి. ప్రస్తుత పాఠం వచ్చేసి కథానిలయం నుంచి గ్రహింపబడింది అనమాట. చూడండి, మాతృభూమి. ఏమిట్రా నువ్వంటున్నది సుధీర్ అంది పద్మజ కంగారుగా. తలెత్తి చూశాడు సుధీర్. తన కోసం బల్ల మీద పెట్టిన టిఫిన్ ప్లేట్ను దగ్గరగా జరుపుకుంటూ నింపాదిగా అన్నాడు సుధీర్. రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర సైన్యంలో చేరదలుచుకున్న యువకుల్ని ఎంపిక చేసుకుంటారంటమ్మా. నేను సైన్యంలో చేరతాను. క్షణకాలం కొడుకు వైపు అయోమయంగా చూస్తూ, నీకేమైనా మతిపోయిందా సుధీర్? అలాంటి కర్మ నీకేం పట్టింది? ఒక్కగానొక్క కొడుకువి, మనకున్న వ్యాపారం ఆస్తులు చూసుకుంటూ మా కళ్ళ ముందే ఉండవచ్చు కదా అంది తల్లి. సుధీర్ ఆశ్చర్యంగా తల్లివైపు చూశాడు. అది కర్మ అమ్మా, దేశాన్ని కాపాడుతూ దేశ ప్రజల్ని రక్షించే ఉద్యోగం అమ్మా, అది కర్మ ఎలా అవుతుంది? ఎన్నో మహిళా మండళ్ళు స్థాపించావు, వారిని ఉత్తేజపరుస్తూ ఎన్నో ఉపన్యాసాలు ఇస్తావు. పెద్ద చదువు చదువుకున్న నువ్వేనా ఇలా మాట్లాడేది అంటూ చిరు కోపంతో తల్లిని ప్రశ్నించాడు. అమ్మా పలకవు, నా పేరెందుకు సుధీర్ అని పెట్టావు అని అరుస్తున్న కొడుకును చూస్తూ చిరునవ్వు నవ్వింది పద్మజ. ఇప్పుడు తమాషాలు కాదమ్మా, రేపు పట్నం వెళ్ళి సైన్యంలో చేరతాను. తాటి చెట్టు మళ్ళీ ఇంత పెరిగాను, నా కండలు చూడు ఎలా ఉన్నాయో, తప్పక ఎన్నికవుతాను. సుధీర్ ప్లేట్లో చెయ్యి కడుక్కుంటూ దృఢంగా అన్నాడు. పద్మజ తెల్లబోయింది. కొడుకు చాలా పట్టుదలతో ఉన్నాడన్న విషయం ఆమెకు బోధపడింది. సుధీర్కు దగ్గరగా కూర్చుని మెల్లగా అందామె, చూడు నాన్న, నువ్వొక్కడవే మాకున్నది. నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతే మేమేం కావాలి అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. సుధీర్ అమ్మ మాటలకు కలవరపడ్డాడు.
అదేమిటమ్మా అలా మాట్లాడితే మరి దేశం అన్నాడు. ఆమె కన్నీళ్లు తుడుచుకుంటూ, దేశం ఏమీ కాదు, కోసం ఉన్నారులే చాలామంది. నా మాట విను, బిడ్డగా నిన్నే విషయంలోనూ నొప్పించలేదు. ఈ విషయంలో నన్ను మీ నాన్నగారిని నొప్పించకు అంటూ ఆమె వంటగదిలోకి వెళ్ళిపోయింది. సుధీర్ సోఫాలో కూర్చుని మౌనంగా ఆలోచిస్తున్నాడు. అంతలో తండ్రి రాజారావు బయట పనులు ముగించుకుని ఇంటికి వచ్చాడు. పద్మజ జరిగిన విషయాన్ని చెప్పింది. కొడుకు దగ్గరకు వెళ్ళి, నీకిదేం పాడుబుద్ధిరా, ఏదో బిఏ పూర్తయింది కదా, వ్యాపారం చేస్తావని మేం సంబరపడుతూ ఉంటే అని గర్జిస్తూ అన్నాడు. వ్యాపారం చేయడం నాకు ఇష్టం లేదు నాన్న, ఏదైనా ఉద్యోగం చేయాలనే ఉద్దేశంతోనే సైన్యంలో చేరాలనుకున్నాను అని నసుగుతూ అన్నాడు. అందుకని సైన్యంలో చేరి చస్తావా అన్నాడు తండ్రి. చేరిన వాళ్ళంతా చావరు నాన్న, చాలేవో అతి తెలివి, నీకు ఉద్యోగం కావాలి కదా, సరే రేపు నాతో పాటు రా, తెలిసిన వారి దగ్గర ఏ గుమస్తా ఉద్యోగమైనా ఇప్పిస్తాను అంటూ సుధీర్కు మరో మాటకు అవకాశం లేకుండా బయటకు వెళ్ళిపోయాడు రాజారావు. ఛీ, ఈనాటి సమాజంలో కొంతమందికి దేశభక్తి, ధైర్యం, సాహసం లేవు. సమాజాభివృద్ధి కాంక్ష లేదు. మనిషికి స్వార్థపు బ్రతుకులు తప్ప అని పెద్దగా గొనుగుతూ కొడుకు వైపు వాత్సల్యంతో చూసింది పద్మజ. ఇది పద్మజ రాజారావుల కుటుంబ పరిస్థితి. ఆదర్శభావాన్ని, దేశభక్తిని అణిచివేసిన పరిస్థితి. అదే ఊరిలో చంద్రమ్మ, రోసయ్య కుటుంబం ఉంది. వారికి 5 సంతానం. వారి పెద్ద కొడుకు వీర. వీర వాళ్ళమ్మతో మాట్లాడుతూ, నేను రేపు సైన్యంలో చేరతానమ్మా, మంచి జీతాలిస్తారట అని ఉత్సాహంగా చెప్పాడు. చంద్రమ్మ కళ్ళల్లో ఎంతో వెలుగు. నిజమేనట్రా అంది. నిజంగానే అమ్మా, ఇప్పుడే అధికారి దగ్గరకు పోయి మాట్లాడొచ్చాను కూడా. ఆ వివరాలన్నీ చెప్పాడు. రేపు చాలా మందిని సైన్యంలో తీసుకుంటారట, నేను ఎన్నికవుతానన్నాడు అధికారి. సైన్యంలో చేరితే జీతం వస్తుంది, ఇక్కడికి పంపిస్తాను, ఇంటిల్లపాది తినొచ్చు, నాన్నగారికి ఆసరా లభిస్తుంది. వీటన్నిటికంటే మన దేశానికి సేవ చేసే అవకాశం వస్తుంది కదమ్మా. సంతోషంతో వీర ఈ మాటలన్నీ చెబుతుంటే చంద్రమ్మ మనసు ఆనందంలో మునిగిపోయింది. చంద్రమ్మకు చుట్టూరా చిమ్మన చీకటి తొలగిపోయినట్లయింది. భర్త రెక్కల కష్టం తొలగిపోతుందని భావించింది. పిల్లలకు చదువులు చెప్పించవచ్చు అనుకున్నది. అంతలోనే గుండెలు పిండేసే ఆలోచన ఆమె ఎదలో ముళ్ళులా కదలాడింది. సైన్యంలో చేరితే, యుద్ధం వస్తే తల్లి ప్రేమ కళ్ళ ముందు కదలాడగా మెల్లిగా అంది. అది విని వీర పక్కున నవ్వాడు. చూడండి, ఇక్కడ ఆమె రచన ఒకటి ఉంది కదండి, ఎదలో ముళ్ళు ఇక్కడ వచ్చిందనమాట చూడండి. నెక్స్ట్, యుద్ధంలో గాక ఇక్కడ మాత్రం చావకూడదా ఏమిటమ్మా? పస్తులుండి బాధపడడం కంటే ఉన్న 4 రోజులు హాయిగా బతకడం మేలు కదా. దేశం కోసం చావడం కంటే గొప్పేముంది? అలాంటి మంచి చావుని కోరుకోవాలే తప్ప దాని గురించి భయపడకూడదమ్మా అంటూ బయటకు వెళ్ళిపోయాడు వీర. ఈ మాటలు విన్న రోసయ్య మీసం మెలేస్తూ గర్వంగా నవ్వాడు.
ఆడు నా కొడుకే చంద్రి, గుండె ధైర్యం చూసావా, అది నాది. అచ్చరలచ్చలు చేసే మాటలన్నాడు నా బిడ్డ. వీళ్ళు కాకపోతే మరెవ్వరూ దేశానికి సేవ చేస్తారు? యువకులు దేశం కోసం, ప్రజల కోసం పాటుపడాలి. మన వీరా కూడా అలాంటి మంచి పనే చేస్తాడు. కాబట్టి వీరాను మెచ్చుకోవాల్సిందే అన్నాడు. ఆ సమయాన చంద్రమ్మకు ఆనందం, దుఃఖం రెండూ కలిగాయి. ఇలా వీరాతో పాటు ఎంతోమంది యువకులు సైన్యంలో చేరుతున్నారు. 10 ఏళ్లు గిర్రున తిరిగాయి. సమాజంలో అనేక మార్పులు వచ్చాయి. సుధీర్ వ్యాపారవేత్తగా కొనసాగుతున్నాడు. కానీ దేశానికి సేవ చేయలేకపోయాననే బాధ అలాగే మిగిలిపోయింది. ఆనాటి మంకుపట్టు వదిలి సుధీర్ ఇలా హాయిగా ఉన్నందుకు పద్మజ, రాజారావు ఇద్దరూ ఆనందించని క్షణం లేదు. వీర సైన్యంలో చక్కగా పనిచేస్తూ ఎదిగిపోయాడు. హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్, బెంగాలీ, కన్నడ, తమిళ్ వంటి 7-8 భాషల్లో అనర్గళంగా మాట్లాడుతున్నాడు. ఇంటికి వచ్చిన ప్రతిసారి తమ్ముళ్లకు, చెల్లెళ్లకు స్వెటర్లు, మంచి బట్టలు, వాచీలు, తల్లిదండ్రులకు బట్టలు, కప్పుకునే రగ్గులు తెస్తున్నాడు. వాళ్ళు అతను పంపిన డబ్బుతోనే ఇల్లు కట్టుకున్నారు. ఈసారి వీర సెలవులకు వచ్చాడు. వీర వచ్చిన ప్రతిసారి వారింట్లో పండుగే. తమ కుటుంబ స్థితిని తలుచుకుని వీరాతో పాటు తల్లిదండ్రులు కూడా సంతోషపడ్డారు. వీర ఆ రాత్రి ఆరుబయట మంచం మీద పడుకుని ఆకాశం వైపు చూస్తున్నాడు. ఆ సమయంలో వీర మనసులో, నా వాళ్ళంతా హాయిగా ఉన్నారు. వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఉండేలా చేయగలిగాను. నా కుటుంబ రుణాన్ని ఈ విధంగా తీర్చుకుంటున్నాను. ఇది నాకు ఎంత సంతృప్తిగా ఉందో అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. ఈసారి వీర వచ్చిన 3 రోజులకే హైకమాండ్ నుంచి టెలిగ్రామ్ వచ్చింది. యుద్ధం ప్రారంభం కాబోతోంది, వెంటనే రావాల్సిందని. దిగాలు పడిన చంద్రమ్మకు వీర ధైర్యం చెప్పాడు. తండ్రికి కళ్ళతోనే వీడ్కోలు చెప్పాడు. నవ్వుతూ రైలెక్కాడు. మరి తిరిగి రాలేదు. శ్రద్ధాంజలి సభ గ్రామంలో పెట్టారు. ఆ సభలో పాల్గొనడానికి సుధీర్, రాజారావు వచ్చారు. ముఖ్య అతిథిగా పద్మజ వచ్చింది. వీర గురించి సభాధ్యక్షులు చెబుతున్న మాటలు ఆమె హృదయాన్ని పిండివేస్తున్నాయి. సభలో పద్మజ మాట్లాడే వంతు వచ్చింది. ఆమె మాట్లాడుతూ, వీర అదే వీరారావు మన గడ్డ మీద పుట్టిన బిడ్డ దేశానికి రక్షించే కార్యక్రమంలో అమరుడవుతాడని మనమెవ్వరూ ఊహించలేదు. ఈ సంఘటనకు నా గుండె పగిలిపోతోంది. మరి తల్లి చంద్రమ్మ ఎలా భరిస్తుందో? ఆమె వీరమాత, ఆమె జిజియాబాయి వంటిది. ఆ తల్లి కన్నా ఈ బిడ్డ మన జిల్లాకే కాదు రాష్ట్రానికే మణిపూస. వీర తల్లిదండ్రులను వేదికపైకి పిలిచి వారిని ఓదారుస్తూ ధైర్యాన్ని నింపారు. వారికి ఆర్థిక సహాయం చేసి వారిని అభినందించారు. సభకు వచ్చిన ప్రతి ఒక్కరూ వీర త్యాగాన్ని కొనియాడారు.
ఆ రోజు రాత్రికి చంద్రమ్మ, రోసయ్యలు మంచం మీద కూర్చుని కుమారుని తలుచుకుని బాధపడ్డారు. రోసయ్య భార్యను ఓదారుస్తున్నాడు. చంద్రమ్మ వెక్కి వెక్కి ఏడుస్తూ, ఆ పెద్దోళ్ల మాటలు నాకు అర్థం కాలేదు. కానీ నా బిడ్డ బతికిన 4 రోజులు మన రుణం తీర్చుకోవడమే కాదు, దేశసేవలో మరణించి జనుల గుండెల్లో నిలిచిపోయాడు. నాకు చాలా సంతోషమేస్తోంది. అంతకంటే గొప్ప ఇంకేముంది అని అంది. తల్లిదండ్రులందరూ తమ పిల్లలు వాళ్ళ కళ్ళెదుటే ఉండాలనుకుంటే ఎలా? ఈ దేశాన్ని రక్షించేవారు ఎవరు? సేవ చేసేవారెవరు? మనిషి బ్రతకడానికి తిండి, బట్ట, గాలి, నీరు ఎలా అవసరమవుతాయో దేశభక్తి కూడా అలా ప్రతివారి ఊపిరిగా నిలవాలి. మనం మన రెండో అబ్బాయిని కూడా సైన్యంలో చేరుద్దాం, దేశ రక్షణలో భాగస్వామిని చేద్దామంటూ గుండెల్లోని బరువుని దింపుకుంది. గోడ మీద వెలిగిపోతున్న వీర ఫోటోను చూస్తూ నిద్రలోకి జారుకుంది. పాఠ్యభాగం యొక్క మొత్తం సారాంశం అయితే ఒక్క రెండు మాటలు అయితే చెప్పుకుందామండి. ఏంటంటే దేశ సేవ చేయాలని కొంతమంది అయితే అనుకుంటారు. ఏంటంటే అందులో కొంతమంది పేరెంట్స్ ఏమన్నా ఆలోచిస్తారు, సైన్యంలోకి వెళ్తే ఎప్పుడు యుద్ధాలు జరుగుతాయో తెలియదు, ఎప్పుడైతే మరణం సంభవిస్తుందో తెలియదు. సో దానివల్ల ఏంటంటే దేశ సేవకు పంపించడానికి వాళ్ళైతే తమ బిడ్డలను పంపడానికి అయితే ఇష్టపడరు అనమాట. కానీ కొంతమంది ఏంటంటే దేశం మీద ప్రేమతో వాళ్ళు ఏంటంటే వాళ్ళ కన్న బిడ్డలను కూడా త్యాగం చేయడానికి అయితే ఒప్పుకుంటారనమాట. వాళ్ళని సైన్యంలో చేర్పిస్తారనమాట. సో దేశ రక్షణ కోసం వెళ్ళిన వీర అనే ఒక వ్యక్తి అమరుడయ్యాడనమాట. అమరుడు అంటే మరణం లేని వారిని అమరులు అంటారు. సో అతనైతే అమరుడయ్యాడనమాట. సో అతనికైతే మనకి సభ అనేది ఒకటి ఏర్పాటు చేస్తారు. ఆ సభలో అందరూ కూడా ఆ వీర అనే వ్యక్తిని అయితే అందరూ పొగడడం అయితే జరుగుతుందనమాట. సో వాళ్ళ తల్లిదండ్రులు కూడా అక్కడ వెళ్తారు. వీర యొక్క తల్లిదండ్రులు అందరి మాటలను కూడా వాళ్ళు వింటారనమాట. అన్నది కాదు, జన గుండెల్లో మనం ఎంతలా స్ట్రాంగ్గా ఉన్నామన్నదే ముఖ్యమనమాట. సో ఇతను అలా పొగడడం వల్ల వాళ్ళ పక్క కొడుకు చనిపోయాడన్న బాధ మనసులో ఉన్న అందరూ దేశ రక్షణ కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశాడు కుమారుడు అని వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఇద్దరు కూడా తలుచుకుని తమ రెండో కుమారుడిని కూడా దేశ రక్షణ కోసం పంపాలని అయితే వాళ్ళైతే నిర్ణయం తీసుకుంటారండి. అదేనండి ఈ పాఠ్యభాగం యొక్క మెయిన్ మొత్తం అంతటికి సంబంధించి కూడా సారాంశం అనమాట. ఇక్కడ మనకు సైన్యాధికారి గురించి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. చూద్దాం. భారతదేశ సైన్యాధికారిగా భారత సాయుధ దళాల మొదటి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్గా పనిచేసిన సైనిక వీరుడు బిపిన్ రావత్. ఈయన పూర్తి పేరు లక్ష్మణ్ సింగ్ రావత్. ఇతను 1958 మార్చి 16వ తేదీన ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని పౌరీ జిల్లాలో జన్మించారు. రావత్ భార్య మధులికా రావత్. ఈయన సిమ్లాలోని సెయింట్ ఎడ్వర్డ్ పాఠశాల, కటక్ నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చదువు పూర్తి చేశారు. సైన్యంలో ప్రవేశించిన రావత్ సెకండ్ లెఫ్టినెంట్ హోదా నుంచి జనరల్ సైన్యాధిపతి హోదాలో పనిచేస్తున్నప్పుడు దేశ రక్షణ కోసం అనేక సంస్కరణలు చేపట్టారు. సీమాంతర ఉగ్రవాదాన్ని ఎదుర్కొనేందుకు కఠిన విధానాలను ప్రవేశపెట్టారు. ఈయన సేవలను గుర్తింపుగా భారత ప్రభుత్వం పరమ విశిష్ట సేవా పథకం, ఉత్తమ యుద్ధ సేవా పథకం మొదలైన వాటితో పాటు 2021 సంవత్సరంలో పద్మ విభూషణ్ పురస్కారాన్ని ఇచ్చింది. రావత్ 2021 సంవత్సరం హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. మనకి ఏది ఇచ్చినా కూడా మనకి లెసన్కి రిలేటెడ్గానే ఇస్తారు. మనం మాట్లాడే గురించి కాబట్టి దానికి సంబంధించిన ఒక సైన్యాధికారి గురించి, ఆయన గొప్పతనం గురించి, ఆయనకు వచ్చిన అవార్డుల గురించి మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆయన మరణం గురించి కూడా మనకైతే ఇందులో ప్రస్తావించడం అయితే జరిగిందండి. చూడండి, ఇక్కడ భాషాంశాలు, పదజాలం. క్రింది వాక్యాల్లో గీత గీసిన పదాల అర్థాన్ని రాయండి. ఆ పదాలకు సొంత వాక్యాల్లో ఉపయోగించి రాయండి. కార్గిల్ యుద్ధంలో ఎంతోమంది సైనికులు అమరులయ్యారు. మరణం లేని వారిని అమరులు అంటారు. దేశ సేవలో అనేక మంది ప్రాణాలు కోల్పోయి అమరులయ్యారనమాట. అంటే మరణం లేని వారిని అమరులు అంటారు. నెక్స్ట్ తల్లిదండ్రుల వాత్సల్యం గొప్పది. వాత్సల్యం అంటే అర్థం ఏంటంటే ప్రేమ అని అర్థం అండి. ప్రేమ, గురువులకు తమ విద్యార్థుల పట్ల వాత్సల్యం ఎక్కువ అనమాట. సెలవులు పూర్తి చేసుకుని తిరిగి వెళ్తున్న వీరాకి మిత్రులు వీడ్కోలు పలికారు. వీడ్కోలు అంటే ఇప్పుడు టాటా బాయ్ బాయ్ అని చెప్తాం కదండి, అదనమాట. అంటే వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు చెప్తారనమాట. ఇప్పుడు ఎవరన్నా కానీ మీ కాలేజ్ అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు మీ ఫ్రెండ్స్కి ఏం చెప్తారు? బాయ్ బాయ్ అని చెప్తాం. అదే కదండి ఇక్కడ ఏంటంటే వీడ్కోవాలన్నమాట. నెక్స్ట్ 10 ఏళ్ళు గిర్రును తిరిగాయి. గిర్రున అంటే వేగంగా అని అర్థం అనమాట. మనకేంటి ఇప్పుడు హాలిడేస్ ఇస్తారు. మీ స్కూల్ చదువుతాం అనుకోండి, అప్పుడు మనకి మే నెలలో హాలిడేస్ ఇస్తారనమాట. మనం ఏమనుకుంటాం, హాలిడేస్ అంటే ఒక నెల 2 నెలలు ఇచ్చారనుకో, నెల వచ్చినప్పుడు 30 రోజులు కాబట్టి అయిపోయి చాలా రోజులు ఉన్నాయి అనుకుంటాం. కానీ మనం ఏ అమ్మమ్మ గారింటికి ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పటికీ ఆడికి 10 డేస్ గడిచినప్పటికి మనకి ఏంటంటే సెలవులు అప్పుడే అయిపోయినాయి అనేసి గిర్రుని తిరిగిపోయి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోద్ది అనమాట. గిర్రున అంటే వేగంగా అని అర్థం అనమాట. చూడండి ఇక్కడ మనకి క్రింది గీత గీసిన పదాలకు నానార్థాలు రాయండి. తల్లి, ఇప్పుడు ఏంటంటే తల్లికి మనం నానార్థాలు రాయాలి. తల్లి అంటే అమ్మ, ఆదిదేవత. నెక్స్ట్ పూజ్యురాలు. ఓకే, నెక్స్ట్ ఒక ఆశ తీరగానే మరో ఆశ పుడుతుంది. ఆశ అంటే ఏంటి? మనకి కోరిక అనమాట. కోరిక, దిక్కు. నెక్స్ట్ కరోనా సమయంలో ప్రజల్లో చావు అంచుకు వెళ్ళొచ్చారు. సమయంలో అంటే సమయం అంటే కాలము. మనకి హాస్పిటల్లో డాక్టర్ గారు ఏమన్నా ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉన్నారనుకోండి, ఇతనికి ఇంకా ఎంతో సమయం అయితే లేదు బ్రతకడానికి అనేది చెప్పేస్తారు కదండి. అంటే సమయం అంటే ఇంకెంతో సమయం లేదు, లాస్ట్ ఎండింగ్ అనమాట. అదేంటి మనకి చివరి దశ మరణమే మనకి చివరి ఎండింగ్ మన జీవితానికి. సో దీనికి నానార్థాలు ఏంటంటే సమయం అంటే కాలము. ఈ అమ్మాయి ఏంటో సంకేతం అని రాసింది మరి నాకైతే అర్థం కాలేదు. మరణం అండి. నెక్స్ట్ వీర, పేరు మారుమోగుతుంది. పేరు అంటే నామము. నెక్స్ట్ కీర్తి, ఇంక ఇవన్నీ కూడా వస్తాయండి. పేరు ప్రఖ్యాతలు రావడం అంటారు కదండి, అదేంటంటే గొప్పగా కీర్తి రావడం కూడా అదనమాట. ప్రసిద్ధి, ఇంక ఇవన్నీ కూడా. పేరు అంటే నామము వస్తుంది, కీర్తి కూడా వస్తుంది అనమాట.
కీర్తి. ఏ పదాలు చూద్దామండి. జీతంతో కూడిన సెలవును మంజూరు చేశారు. జీతం అంటే ఏంటి మనకి? జీతం అంటే వేతనము. నెక్స్ట్ కూలి అన్నమాట, కూలి. నెక్స్ట్ భృతి. మనకు వచ్చేసి ఇవి నానా పర్యాయ పదాలు. నెక్స్ట్ దేశానికి పల్లెలు పట్టుగొమ్మలు. దేశానికి, దేశం అంటే సీమ, రాజ్యం అంతే కదండి, రాష్ట్రము. నెక్స్ట్ కురుక్షేత్రం యుద్ధంలో కౌరవులందరూ మరణించారు. యుద్ధం అంటే ఏంటి? రణము, పోరు. నెక్స్ట్ ఇదేంటి? కథనము. ఓకే. నెక్స్ట్ దశరథుని కుమారులు రామలక్ష్మణులు. కుమారులంటే పుత్రులు, కొడుకులు, సుతులు. చూడండి ఇక్కడ క్రింది పదాలకు ప్రకృతి పదాలను రాయండి. ప్రకృతి పదాలు రాయండి. నిదుర, నిదుర అంటే నిద్ర. పత్తనం అంటే పట్టణం. అమ్మ అంటే అంబ అంటే అంబ. కుమరుడు అంటే కుమారుడు. చూడండి కింద గీసిన సంధి పదాలకు విడదీసి సంధి పేరు రాయండి. పల్లెకు పట్టణానికి మధ్యస్థంగా ఉన్న గ్రామం అది, గ్రామము ప్లస్ అది ఉత్వ సంధి. ఇక్కడ చూడండి వారికి సమాజాభివృద్ధి కాంక్ష లేదు. ఇక్కడ చూడండి సమాజ ప్లస్ అభివృద్ధి. ఇక్కడ వచ్చేసి అమ్మాయి అత్వసంధి రాసిందా? అత్వసంధ సమాజ ఆ ఆ ఆ ఈ ఊర్లకు అవే అచ్చులు పరమైతే వాటి దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి కాబట్టి అదేంటి? సవర్ణ దీర్ఘ సంధి. సో సవర్ణ దీర్ఘ సంధి. సంధి. ఇక్కడ సమాజ ఆ వస్తుంది ప్లస్ ఆ ఆ ఆ. నెక్స్ట్ అతడు అమరుడవుతాడని మనం ఎవరూ ఊహించలేదు. మనము ప్లస్ మనము, ఇక్కడ ఊ వస్తుంది కాబట్టి ఉకారం వస్తుంది కాబట్టి ఉత్వసంధి. నెక్స్ట్ ఆయన నన్ను క్షమించండని సభాముఖంగా కోరాడు. క్షమించండి, ఈ ప్లస్ ఆ, ఈ వస్తుంది కాబట్టి త్వసంధి. ఓకే. ఏమిటమ్మా పలకవు, ఏమిటి ప్లస్ ఆ ఈ ఇత్వసంధి. ఇక్కడ ఈ వస్తుంది కాబట్టి ఇత్వసంధి. అంటే ఒకే రకంగా అయితే రావట్లేదు కదండి. కాకపోతే మనకి ఇక్కడ ఏంటంటే రెండు ఆ వచ్చాయన్నమాట. సమాజ ఆ ఆతో స్టార్ట్ అయింది. సో ఆ ఆ ఆ ఈ ఊర్లకు అవే అచ్చులు వచ్చినాయి కాబట్టి ఇక్కడ సవర్ణ దీర్ఘసంధి అయింది. బై మిస్టేక్ ఈ అమ్మాయి తప్పు రాసింది అనుకుంటున్నాను. మరి మీకు ఏమైనా తెలిస్తే కనుక నేను ఇది రాసిందే కరెక్ట్ అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా మిస్టేక్ ఉంటే కనుక ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఇక్కడ ఉపమాలంకారం ఇచ్చాడు. ఈ క్రింది వాక్యాన్ని పరిశీలించండి. జ్ఞానం దీపం వల్లే జీవితానికి వెలుగునిస్తుంది. పై వాక్యంలో జ్ఞానాన్ని దీపంతో పోల్చారు. ఇక్కడ జ్ఞానం పోల్చబడే వస్తువు కనుక జ్ఞానం ఉపమేయం అవుతుంది. పోలికకు తెచ్చుకున్నది దీపం కనుక దీపం ఉపమానం అవుతుంది. అంటే చూడండి జ్ఞానాన్ని దీపంతో పోల్చాడు. ఇక్కడ జ్ఞానం పోల్చబడే వస్తువు అంటే ఇక్కడ జ్ఞానాన్ని పోలుస్తున్నమాట. దాన్ని ఏమంటారంటే ఉపమేయం అంటాం. ఏ వస్తువుతో అయితే పోలుస్తున్నామో దాన్ని ఉపమానం అంటారు. ఏ వస్తువుతో పోలుస్తున్నాం మనం? దీపంతో పోలుస్తున్నాం. ఇక్కడ ఏంటి, ఆ పోల్చే వస్తువు ఉపమానం అవుతుంది. మనం మనం పోల్చబడే వస్తువునేమో ఉపమేయమని, ఏ వస్తువుతో పోలుస్తున్నామో ఆ వస్తువునేమో ఉపమానం అంటారండి. నెక్స్ట్ ఉపమేయం పోల్చబడేది, ఉపమానం పోలికకు తెచ్చుకున్నది. అంటే ఉపమేయం అంటే ఏంటి, ఏ వస్తువు మనం ఇక్కడ జ్ఞానం అనమాట. ఉపమానం అంటే మనం ఏంటి ఇక్కడ దీపం అనమాట. నెక్స్ట్ క్రింది వాక్యాల్లోని ఉపమేయ ఉపమానాలను గుర్తించి రాయండి. చినుకులు ముత్యాల్లా రాలుతున్నాయి. ఇక్కడ చినుకులు ఏమవుతాయి? ఉపమేయం అవుతాయి. మనం దేంతో పోలుస్తున్నాము? ముత్యాలతో పోలుస్తున్నాము. కాబట్టి ముత్యాలు ఏమవుతాయి? ఉపమానం అవుతాయి అన్నమాట. నెక్స్ట్ నీ మాటలు అమృతం వలె సంతోషాన్ని ఇస్తున్నాయి. నీ మాటలు, ఏ మాటలు? నీ మాటలు. నీ మాటలు ఏంటి? ఉపమేయం అనమాట. నెక్స్ట్ అమృతం, అమృతంతో పోలుస్తున్నాం కాబట్టి ఇది ఏమవుతుందంటే ఉపమానం అవుతుంది అనమాట. పోల్చబడేది ఉపమేయమని, పోలికకు తెచ్చుకున్నది ఉపమానమని తెలుసుకున్నాము. నెక్స్ట్ ఉదాహరణ చూడండి, ఇక్కడ బాక్స్ ఇచ్చాడు. ఆమె ఆలోచనలు ఎదలో ముళ్ళు వలె కదలాడాయి. ఉపమేయం అంటే ఆలోచనలు, ఆమె ఆలోచనలు వచ్చేసి ఇది ఉపమేయం. ఎదలో ముళ్ళులా అంటే మనకి ముళ్ళుతో పోల్చాడు కాబట్టి ఇది ఉపమానం. నెక్స్ట్ ఉపమావాచకం అంటే వలే, ఇక్కడ వలే ఉంది కదండి, ఈ వలే వచ్చేసి ఉపమావాచకం. సమాన ధర్మం ఏంటి? కదలాడాయి, ఇది లాస్ట్ ఎండింగ్లో ఉంది కదండి, ఇది వచ్చేసి సమాన ధర్మం అంట. అంటే రెండు కూడా ఒకే రకంగా ఉన్నాయన్నమాట. అంటే సమాన ధర్మంతో ఉన్నాయి ఉపమేయం ఉపమానం రెండు కూడా. ఇక్కడ చూడండి, ఉపమేయం అంటే ఆలోచన అంటే పోల్చబడే పదం, ఉపమానం అంటే ముళ్ళు, పోలిక కొరకు ఉన్న పదం. నెక్స్ట్ ఉపమావాచకం అంటే వలే, లాస్ట్ సమాన ధర్మం అంటే రెండు కూడా కలిపి ఎలా ఉన్నాయి? కదలాడాయి. చూడండి, మనకి మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి గురించి ఏకపాత్రాభినయం గురించి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఎంతకాలం సాగాలి ఆగడాలు, నీడను దేవతగా పూజించే అరమరిక లేని జాతిపై ఇంతటి రాక్షసాకాండ ఎవడిచ్చాడు దొరలకి హక్కు? తన గడ్డకాని గడ్డపై అడుగుపెట్టి దౌర్జన్యానికి దిగిన ఈ దొరతనాన్ని దగ్ధం చేసి తీరకపోతే మన్యానికి మనుగడ లేదు. నిత్యం చచ్చే కన్నా వీరునిగా పోరాడి చావడం యుక్తం. బ్రిటిష్ నిరంకుశులపై తిరుగుబాటు, పరపీడన ప్రభుత్వంపై విప్లవం ప్రతి మానవుడి జన్మ హక్కు. ఈ సీతారామరాజు ఒక్కడే కాదు, మన్యం వీరుల కొన ఊపిరున్నంత వరకు సీమదొరల శబ్దం భరతఖండంలోనే వినిపించ వీలు లేదు. సింహాలు విహరించే సీమలో నక్కలకు స్థానముండరాదు. పులినైనా పిలిచి చంపగల మన్యజాతే తలుచుకుంటే ఈ దొరలకు త్రుటిలో గతులు మతులు లేకుండా చేయగలరు. 3 నెలల బిడ్డను కట్టుకుని స్వతంత్ర పోరాటం సల్పిన ఝాన్సీ లక్ష్మీబాయే మనకు విప్లవ స్ఫూర్తి. నరుడు తలుచుకుంటే నల్లరాళ్ళు బద్దలవుతాయి. పదండి వీరులారా, విజయం మనదే. మళ్ళు గంటాల పడాలు అశేష మన్యసూరులారా, కరిపై లంకించే కదమ సింగములారా, కదలండి కథనానికి. కరి అంటే ఏనుగు, కొదమసింహము అంటే యువసింహాలు, యువసింహాల్లాగా కదలండి. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన విధానం అది కనుక మీకు నచ్చినట్లయితే కనుక వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.